పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనము చేసేయన్న కూడా వీళ్ళకి ఎంతగానో ఇరుడ్డంగానో ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ దేవుడు చేసిన కార్యాలు ఇతరులకు చెప్పడం అది ఎంతో మనకు ఆశీర్వాదకరం. కాబట్టి గడిచిన రెండు మూడు సంవత్సరాలుగా ప్రయాసపడుతున్నా. ఎందుకంటే చిన్న వయసులోనే గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయా. మనలో చాలామంది కూడా లోకాశల్లో పడి లోకంలో ఏదో సంపాదించాలా సాధించాలనుకుంటూ తల్లిదండ్రులను వదిలిపెట్టి, బంధుమిత్రులను వదిలిపెట్టేసి, స్వగ్రామాన్ని విడిచిపెట్టేసి ఎక్కడెక్కడికో ఇతర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. ఎందుకంటే సంపాదించాలా. ఈ లోకం వచ్చేసి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది.
పాడిందా అది మామూలు ఇంటి ఉన్నాడు రైస్ కుక్కర్లో పెట్టిందా
రా నా కాడికి రా, నీకు ఆనందాన్ని ఇస్తా, సంతోషాన్ని ఇస్తా, సుఖభోగాల్ని చూపిస్తానంటూ మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది ఈ లోకం.
రైస్ రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో పెట్టింది.
కాబట్టి ఈ లోకంలో మనము ఒక్కసారి చిక్కుకున్నామంటే మరలా రావటం అనేది అసాధ్యము.
మామూలు మామూలు చిన్న ఆ మామ ఇల్లు పడంత తెలుసా?
ఎందుకంటే ఈ లోకంలో పడ్డ వాళ్ళు చాలామంది మరణించారు. కాబట్టి మరలా తిరిగి తన తల్లిదండ్రుల చెంతకు కానీ గ్రామానికి కానీ చేరుకోలేకపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. అటువంటిది నా పదేళ్ల వయసులో ఈ గ్రామాన్ని మా తల్లిదండ్రులను కాదనుకొని, బంధుమిత్రులను కాదనుకొని, ఇతర దేశాలకు వెళ్ళి ఏదో సంపాదించాలనుకొని వెళ్ళిపోయిన వాడిని మరలా ఎప్పుడు కూడా మా తల్లిదండ్రుల చెంతకి నేను చేరలేకపోయా.
పెంచలమ్మ
ఎందుకంటే మనమందరం కూడా తల్లిదండ్రులు కలిగి ఉండటం ఎంతో ఆశీర్వాదం.
ఏం రాసిందా? పెంచలమ్మ అమ్మ ఏదంట.
మనందరం కూడా అది ఒక గొప్ప మనోహరం.
అమ్మ ఏద
ఎందుకంటే తల్లిదండ్రుల సంత వాళ్ళ రెక్కల చాటున మనము ఎంతకాలం నివసిస్తామో అదంతా కూడా మనకి ఆశీర్వాదకరం.
పెన్సిల్ అమ్మ పెన్సిల్ అమ్మ.
ఎందుకంటే మనము అనుకుంటాము, కోడి కూడా చూడండి తన రెక్కల చాటున ఉన్నంత వరకు అది క్షేమంగా భద్రంగా ఉంటుంది. ఎప్పుడైతే తన తల్లిని కాదు అనుకొని బయటకు వస్తుందో, అది ఒక స్వేచ్ఛ కోరుకుంటుందో, ఎక్కడుంటుందో తెలియదు కానీ గద్ద అమాంతంగా వచ్చి పట్టుకెళ్ళిపోతుంది ఆ పిల్లని. అటువంటి పరిస్థితులు మనం కూడా ఎదురు చూడాల్సి వస్తుంది. తల్లిదండ్రుల కింద వాళ్ళ రెక్కల చాటున ఉన్నంత వరకు ఆ బిడ్డలు క్షేమంగా భద్రంగా వాళ్ళకి ఏ ఏ సమయంలో ఏం కావాలనో సమస్తాన్ని వాళ్ళు సమకూరుస్తూ, వాళ్ళు మనకి అక్కర్లు ఎరిగిన వాళ్ళు కాబట్టి ఏమైతే మనం ఆశిస్తున్నామో ఆశించిన అన్ని కూడా వాళ్ళు అనుగ్రహిస్తారు. కాబట్టి వాళ్ళ రెక్కల చాటున ఉండటం అనేది మనకి ఎంతో ఆశీర్వాదం.
ఎందుకంటే మనల్ని కాదని ఒక్కసారి బయటికి వెళ్ళిపోయామంటే మళ్ళా చేరటం అనేది చాలా కష్టం. అటువంటిది నా పదేళ్ళ వయసులో నేను ఈ గ్రామాన్ని వదిలిపెట్టి, తల్లిదండ్రులకు వదిలిపెట్టి పోయాను. కానీ మళ్ళా అదే తల్లి సంతకి రావాలా, అదే తల్లి రెక్కల చాటున మనము తలదాచుకోవాలని ఆశించాను. కానీ అటువంటి సందర్భాలు ఎప్పుడు కూడా మళ్ళా నా జీవితంలో నేను చూడలేకపోయా. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు చూడలేకున్నాను కాబట్టి ఇటువంటి మార్గంలో వెళుతున్న వాళ్ళకి ఒక హెచ్చరికగా నేను చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. చాలా మంది చిన్నపిల్లలు చూడండి, వాళ్ళకి ఏమీ తెలవదు. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ఒక కుక్క పిల్లను మనం చిన్న వయసులోనే చాకున్నప్పుడే అది మనకు లోబడుతూ ఉంటుంది. ఎందుకంటే అది పెద్దయిందంటే మన మాట వినదు కాబట్టి అపవాది కూడా ఈ లోకంలో మనల్ని అదే రీతిగా ప్రేరేపిస్తూ ఉంటాడు. ఏమిటంటే ఆ ప్రేరేపణ, ఆ కుక్క పిల్ల ఏ రీతిగా చిన్న వయసులో మనకు లోబడుతుందో అటువంటి లోబడే తత్వాన్ని ఈ లోకం అనేది మనల్ని తల్లిదండ్రులు కానీ ఇంకా బంధుమిత్రులు కానీ ఇంకా స్వగ్రామంలో ఇంకా మనల్ని ఏరు చేస్తూ కూడా అపవాది మన పైన విజయం సాధించలేదనే సత్యాన్ని మనం గ్రహించాల. అటువంటి చిన్న వయసులోనే గ్రామాన్ని కాదనుకుని వదిలిపెట్టి వెళ్ళిపోయిన నేను మరలా రాలేకపోయా. కారణం ఏంటంటే అపవాది కోరల్లో చిక్కుకొని పోయాను కాబట్టి ఎన్నో ప్రయత్నాలు చేశా. మళ్ళా రావాలా మళ్ళా రావాలా మళ్ళా రావాలనుకుంటాం. కానీ ఏదో లోక ఆశలు. కొంతకాలం హైదరాబాద్లో నివసించా, అక్కడిని ఇంకా వచ్చా, మళ్ళా గ్రామంలో నివసించాలనుకున్నా గ్రామంలో నిలబడలేకపోయా. మళ్ళా చెన్నై ప్రాంతానికి వెళ్ళా, అక్కడ కూడా ఒక పదిహేను సంవత్సరాలు, ఇక్కడ ఒక పది సంవత్సరాలు, మొత్తము ఇరవై ఐదు సంవత్సరాలు మనం క్షేమంగా భద్రంగా మనం నివసించేది తల్లిదండ్రుల చెంత ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. అప్పుడే ఆ ఆనందాన్ని ఎవరికి ఇచ్చామంటే అపవాదికి ఇచ్చాం కాబట్టి అవన్నీ కూడా కోల్పోవాల్సి వచ్చింది. అటువంటి ఆనందం, తల్లిదండ్రుల చెంత ఉండాల్సిన ఆనందాన్ని మనము నివసిస్తే ఎన్ని సంవత్సరాలు, ఇరవై ఐదు వయసు వచ్చేదాకా తల్లిదండ్రుల చెంత మనము హ్యాపీగా సంతోషంగా జీవించాల్సిన మనము ఈ కొద్దిపాటి సమయాన్ని అపవాది చేతిలో పెట్టాం కాబట్టి ఆ సమయాన్ని కోల్పోయాం. ఎందుకంటే మా సహోదరులు కూడా, నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా వాళ్ళ ధన్యులు. ఎందుకంటే ఎక్కువ శాతము ఎక్కువ సమయాన్ని తల్లిదండ్రుల సంత వాళ్ళు గడిపారు కాబట్టి వాళ్ళు నిజంగానే ధన్యులు. అటువంటి భాగ్యాన్ని కోల్పోయాము. ఎందుకంటే లోక ఆశల్లో పడిపోయి కోల్పోయిన వాళ్ళం కాబట్టి ఈరోజు నిజంగా ఆ కడవరి దినాలలో కూడా మా అన్నోళ్ళు కానీ వదినోళ్ళు కానీ నేను చక్కగా ఆమెని పోషించుకుంటూ పట్టించుకుంటూ ఆమె బాగోగులు చూసుకుంటూ వాళ్ళు ఎంతో చాకరీ చేశారు కాబట్టి నిజంగా మా అన్నోళ్ళు కానీ మా వదినోళ్ళు కానీ వాళ్ళు ధన్యులు. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. తల్లిదండ్రులు ఉన్నంతసేపు వాళ్ళకున్న బాగోగులు, వాళ్ళు చేసే మేళ్ళు మనకు కనిపించవు. కానీ ఎప్పుడైతే వాళ్ళు కోల్పోతామో, కోల్పోయిన తర్వాత మనకి ఆ బాధ, ఆ వేదన అనేది మనకి ఖచ్చితంగా మనకి తెలుస్తూ ఉంటుంది. ఎవరన్నా ఒక్కరిని కోల్పోయిన సందర్భంలో మనం ఏమైపోతున్నాం, అవన్నీ కోల్పోయినవన్నీ కూడా మళ్ళా మనము తిరిగి తెచ్చుకోలేము. కాబట్టి అటువంటి దుర్గ దుర్ దుర్వార్తలు కానీ ఇటువంటి సందర్భాలు మనం ఎదుర్కొన్నప్పుడు మనకెంతో బాధాకరంగా ఉంటుంది. ఎంతైనా కానీ దూరంగా ఉండి చెప్పి అమ్మా అయ్యా అన్నట్టు చూసుకునేదానికంటే కూడా పక్కలో ఉంటూ వాళ్ళని పట్టించుకుంటూ వాళ్ళ బాగోగులు చూసుకుంటూ పోషించుకోవడం అనేది ఎంతో అది ఆశీర్వాదం మనకి. అటువంటి సందర్భాన్ని కోల్పోయాను. ఏదేమైనప్పటికీ నేను ఎంతో ప్రయాసపడ్డా, మళ్ళా మా తల్లిదండ్రుల సంతకు రావాలా, వాళ్ళ సన్నిధిలో జీవించాలా, వాళ్ళని పట్టించుకోవాలా, వాళ్ళని పోషించుకోవాలని ఎంతో ప్రయాసపడి నేను ప్రయత్నం చేస్తూ ఇక్కడ ఈ గ్రామానికి అడుగు పెట్టాను. కానీ అయితే నేను వచ్చే సమయానికి తల్లిగారు లేరు. ఇంకా కొన్ని రోజులకి తండ్రి గారు ఉంటారో లేదో కూడా తెలవదు. కానీ నేనేం చెప్తున్నానంటే వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని పట్టించుకోండి, వాళ్ళ బాగోగులు చూసుకోండి. ఎందుకంటే మళ్ళా మళ్ళా మనము వాళ్ళని చిన్నప్పుడు చూడండి, సాధారణంగా మనము చిన్న వయసులో ఉన్నప్పుడు ఒక పదేళ్ళన్నా వాళ్ళు మనం ప పట్టించుకొని ఉంటారు, పోషించు ఉంటారు, వాళ్ళు బాగోగులు చూసుకొని ఉంటారు. మనం ఎన్నిసార్లు ఏమేమి ఆ చేసినా కానీ అన్నీ శుభ్రం చేసుకుంటూ మనకు ఆకలైనప్పుడంతా ఆహారం పెడుతూ ఏదో ఒక రీతిగా వాళ్ళనైతే చిన్న వయసులో మనల్ని పోషించుకుంటారు, మనల్ని పట్టించుకుంటారు, మనల్ని బాగు చేస్తారు, మనల్ని శుభ్రపరుస్తారు, మనల్ని చదివిస్తారు, మనకు కావాల్సిన అవసరతలన్నీ తీరుస్తారు. కానీ అది ఏమిటో వాళ్ళు వృద్ధాప్యానికి వచ్చినప్పుడు వాళ్ళకి చేయాలనుకుంటే సీదరించుకునే వాళ్ళు, ఆ దూరంగా ఉండేవాళ్ళు, దూషించే వాళ్ళు, వాళ్ళని గాయపెట్టేవాళ్ళు, గాయపరిచే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు చాలా మంది ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే ఇటువంటి సత్యాలు తెలవకుండా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, వాళ్ళని తిట్టడం, వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళని గాయపరచడం, వాళ్ళని వాళ్ళ కుటుంబంలో నెమ్మది సమాధానం లేకుండా చేయటము చాలా మంది కుటుంబాల్లో అది ఆవరించింది. అయితే ఇటువంటి మార్పులు రావాలా, తల్లిదండ్రులు పట్టించుకోవాలా, మన అందరం కూడా ఒక్క కుటుంబంగా ఉండాలా, ఏక కుటుంబం అయ్యి ప్రేమ అనురాగాలు కలిగి జీవించాలనేది ఈ లోకానికి వచ్చిన ఒకే ఒక వ్యక్తి. నేను కూడా మూర్ఖంగా జీవిస్తున్న నన్ను, నేను ఇష్టానుసారంగా జీవిస్తున్న నన్ను, ఎప్పుడో నేను చెడిపోయిన నన్ను, మరణానికి పాత్రుడైన నన్ను, నన్ను అటువంటి మంచి ఘోరమైన స్థితిలో ఇంకా పరిస్థితుల్లో ఇంకా నన్ను లేపి శుద్ధీకరించి బాగుపరిచి ఈరోజు పరిశుద్ధపరిచి ఆయన ప్రేమను ప్రకటించే రీతిగా దేవుడు నన్ను వాడుకున్నాడంటే అది నా భక్తిని బట్టో శక్తిని బట్టో కాదు, కానీ దేవుడు చూపించిన మహాకృపను బట్టి ఈరోజు ఈ మాటలు చెప్పగలుగుతున్నా. హల్లెలూయా. ఎందుకంటే ఆయనే కానీ ఈరోజు పరిచయం కాకపోతే తల్లిదండ్రులు లేని చోటుకి, బంధుమిత్రులు లేని చోటు నా ఇష్టానుసారంగా జీవిస్తున్న నన్ను ఎప్పుడైతే ఈయన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించానో అప్పుడే నా జీవితంలో ఏదో ఒక ఆనందం, సంతోషం, అప్పటిదాకా నేను మరణానికి పాత్రుడిని, నేను అసలు జీవించే జీవితము నా జీవితానికి ఒక అర్థం లేకుండా జీవిస్తున్న నన్ను ఎప్పుడైతే యేసయ్య నా జీవితంలో అడుగుపెట్టాడో నా జీవితంలో ఏదో ఒక నూతనమైన ఆనందం, సంతోషం, సమాధానం కలుగుతూ వచ్చేది. అదే ప్రేమ అనురాగాలు ఇతరులకు కూడా పంచిపెట్టాలనే ఆశతో ప్రయాసపడుతూ ముందుకు కొనసాగుతున్నాను. అయితే నిజంగా వాస్తవానికి ఆయన ప్రేమ చిన్న చితక ప్రేమ కాదు. ఈ భూమి పైన ఈ భూమి పైన ఎటువంటిదైనా ఇంచుమించు ఎనిమిది వందల ఇంకా ఎనిమిది మంది కోట్ల ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఈ భూమి పైన జీవిస్తున్నారు. అటువంటిలో ఇంచుమించు నాలుగు వందల కోట్ల మంది యేసయ్య ప్రేమను రుచి చూసిన వారే. కాబట్టి ఈ గ్రామం అంతా కూడా ఏమాత్రం అండి, గొప్ప గొప్ప మిషనరీలే వచ్చారు. ఆయన ప్రేమను రుచి చూసిన వాళ్ళు ఉన్నారు. ఆయన పట్టుకున్న వాళ్ళు విడిచిపెట్టి దూరంగా జీవించిన వాళ్ళు ఎవరు లేరు. అయితే ఖచ్చితంగా ఈ గ్రామంలో కూడా అటువంటి ఇతరుల పైన ద్వేషం కలిగి జీవించకుండా, ఇతరులని వాళ్ళు ఎలా పోతే నాకెందుకు అనుకోకుండా ఆయన యేసయ్య ప్రేమను చూపిస్తూ ఆయన ప్రేమ అనురాగాలు కలిగి ప్రేమాపూర్ణుడు కాబట్టి ఆయన ఆయన ఖచ్చితంగా ఆయన ప్రేమ ఎంతమంది అయితే గాయపడిన హృదయాలు ఉంటున్నాయో, ఎంతమంది అయితే ప్రేమకు నొచ్చుకోలేకుంటున్నారో, ఎంతమంది అయితే తల్లిదండ్రుల పట్ల కానీ, బంధుమిత్రుల పట్ల కానీ, సహోదరి సహోదరు పట్ల కానీ ప్రేమ అనురాగాలు లేకుండా ఎంత దూరంగా జీవిస్తున్నారో అందరూ కూడా ఆయన ప్రేమ పూర్ణుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ప్రేమ అందరికీ అనుగ్రహిస్తాడు. ఈ గ్రామం కూడా ప్రేమ అనురాగాలు కలిగి జీవిస్తారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. అటువంటి విశ్వాసం కోసం ప్రయాసపడుతూ ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు ఈ గ్రామంలో కూడా మంచి నూతనమైన ప్రేమను పుట్టిస్తాడు, నూతనమైన ఆత్మలను రక్షిస్తాడు, నూతనంగా ఒక నూతనమైన అనుభవంలోకి ఈ గ్రామాన్ని నడిపిస్తాడని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఈ కొద్దిగా మాటలు చెప్తున్నానంటే తల్లిదండ్రులు దూరం చేసుకోకండి అని చెప్తున్నాను. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళని పట్టించుకోవడం కానీ వాళ్ళని పోషించుకోవడం కానీ మనకెంతో ఆశీర్వాదము, మనకందరికి కూడా ఒక గొప్ప మనోహరం. కాబట్టి మనమందరం కూడా ఈ కొద్దిపాటి జీవితాన్ని, ఈ జీవితము ఎంతకాలం అంటే ఇంచుమించు పోతే తల్లిగారు ఈరోజు ప్రభునందు నిద్రించారు, రేపు మనము ఒకరోజు ముందు వెనక అంతే. ఇది ఏ రోజు కూడా మనకి ఇది ఈ జీవితం శాశ్వతం కాదు కాబట్టి ఏదో ఒక రోజు ఈ యాత్ర ముగించే వాళ్ళమే ప్రతి ఒక్కరు కూడా. అంటే ఈ కొద్దిపాటి జీవితానికి మనకెందుకు ఈ ద్వేషాలు, బాధలు, ఈ కోపాలు, కోపతాపాలు, ఇతరులపైన ఆ హేచలు, ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు. ఈ కొద్దిపాటి జీవితంలో కొంతకాలం మనం నివసించే వాళ్ళమే. ఈ కొంతకాలం నివసించేది కూడా ప్రేమానురాగాలు కలిగే జీవితం. ఈ లోకంలోకి మనం ఏమీ పట్టుకురాలేదు, మరలా వెళ్ళేటప్పుడు కూడా ఈ లోకంలో మనం ఏం కూడా తీసుకెళ్ళలేం. కాబట్టి ఎందుకంటే ఇది కొంచెము ఈ లా ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళమే. కాబట్టి ఈ కొద్దిపాటి జీవితాన్ని ఆ తల్లి గారి కొరకు కానీ తండ్రి గారి కొరకు కానీ ఒకరి వెనకాల ఒకరు మనమందరం కూడా ఏదో ఒక రోజు ఈ లో యాత్ర ముగించామంటే ఖచ్చితంగా ఈ లోకాన్ని వడిచి వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
అయితే ఒక్క సత్యాన్ని మట్టము మనం మర్చిపోకూడదు. ఈ లోకానికి సమయం అయిపోయింది కాబట్టి ఈ లోకం మనకు శాశ్వతం కాదనేది వాస్తవం. ఎందుకంటే కొంతకాలం నివసిస్తాం. ఇది ఒక యాత్రికులు మనం అందరం కూడా. అంటే ఈ ఒక అద్భుతమైన ఒక సృష్టిని సృష్టించాడు కాబట్టి ఆ సృష్టిలో కొంతకాలం నివసించి మరలా వచ్చేసేయండి అని చెప్పాడు. ఏంటి? ఈ శరీరం వచ్చేసి మన్ను కాబట్టి మన్ను మరలా మన్నుకే వెళ్ళిపోతుంది. ఈ ఆత్మ మన జీవానికి అనేది వచ్చేసి మరణం లేదు. జీవానికి మరణం లేదు. జీవం అనేది దేవుడిచ్చింది కాబట్టి అది దేవుని దగ్గరికే వెళ్ళాల. ఆ సత్యాన్ని మట్టం మనం గ్రహించాల. ఈ నిన్నట మొన్నటి వరకు కూడా గత పదిహేను రోజుల ముందు కూడా మా తల్లిగారు ఈ భూమి పైన నివసించారు. నివసించినంత అంతవరకు ఆమె పేరు పెంచలమ్మ. ఆమె ఊటుకూరు గ్రామంలో రొడ్డా లక్ష్మయ్య భార్య అనేది వచ్చేసి వాస్తవం. ఎప్పుడైతే ఆ జీవం ఆమెలో ఇంకా బయటికి వెళ్ళిపోయిందో అప్పుడు ఆమె మరణించారు. ఆమె లేదు, ఇంకా ఈ లోకంలో లేదు, ఈ భూమి పైన లేదు. ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు కాబట్టి ఆమె యాత్ర ముగించారు. ఎంతకాలము? ఒక ఆవి ఒక మనిషి ఆయుష్కాలం అంటే డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఆమె డెబ్బై సంవత్సరాలు జీవించారు. దేవుడిచ్చిన ఆ జీవాన్ని కాపాడుకున్నది. ఆమె ఆ యాత్ర ముగించి వెళ్ళిపోయింది కాబట్టి ఆమె ఇక్కడ లేదు. ఏంటి ఇది? ఈ జీవము దేవుడు ఇచ్చింది కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళాల. మనకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం వచ్చేసి నరకము, మరొక మార్గం వచ్చేసి పరలోకము. నువ్వు చేసిన అద్భుతాలను బట్టి, నువ్వు చూపించిన ప్రేమను బట్టి, ఎవరినైతే నువ్వు నువ్వు నమ్ముతున్నావో ఆ ఒక విశ్వాసం నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. ఆ విశ్వాసమే లేకుండా ఎవరు నమ్ముతున్నావు? లోకాన్ని నమ్ముతున్నావా? లోకంలో ఉండే పాపాన్ని నమ్ముతున్నావా? ఈ లోకంలో ఉండే శరీర ఈచలు నమ్ముతున్నావా? ఎందుకంటే ఈ లోకము మనకు శాశ్వతం కాదు. ఈ ఈ లోకాన్ని ఏదో ఒక రోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళం కాబట్టి మనం ఎవరి కోసం ప్రయాసపడుతున్నాము, ఎవరిని నమ్ముకుంటున్నాము? చిన్న ఉదాహరణ చెప్పాలంటే మా నాన్నగారు రేపు ఇక్కడి నుంచి బస్ ఎక్కాడంటే చెన్నై ప్రాంతానికి వెళ్ళాలా, ఎక్కడ? నా దగ్గరకు రావాలా. నా దగ్గరకు రావాలంటే మా తండ్రి గారిని ఎవరు రిసీవ్ చేసుకుంటారు? చెన్నై పట్టణానికి వెళ్ళి పలానా చోట నా కొడుకు ఉన్నాడు, అక్కడికి వెళితే నా కొడుకు నన్ను ఆదరిస్తాడు, నన్ను ఇంటికి తీసుకెళ్తాడు, నన్ను పట్టించుకుంటాడు, నా బాగోగులు చూసుకుంటాడు, నన్ను పోషించుకుంటాడు, మరలా తిరిగి నన్ను భద్రంగా నా గృహానికి చేరుస్తాడన్న నమ్మకంతో ఆయన చెన్నై ప్రాంతానికి ధైర్యంగా ప్రయాణమై వస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఈ యాత్ర ముగించిన తర్వాత ఎక్కడ నివసించబోతున్నాం? ఈ శరీరానికి మరణం ఉంది కానీ మన ఆత్మకు మరణం లేదు. కాబట్టి ఆ ఆత్మ ఎక్కడ నివసించబోతున్నది? యుగ యుగములు నిజంగా నువ్వేదన్నా మంచి చేసినట్లయితే, ఇతరులకి ఉపయోగకరంగా నువ్వు జీవించినట్లయితే ఖచ్చితంగా నువ్వు పరలోకంలో అడుగు పెడతావు. లేదు పాపిష్టి పనులు చేస్తూ, ఈ పాపిష్టి లోకంలో జీవిస్తూ, ఈ పాపిష్టి ఆలోచనలు చేస్తూ, ఇతరుల గాయపరుస్తూ, ఇతరుల బాధ పెడుతూ ఇష్టానుసారంగా జీవించావంటే నీకు ఎవరో తెలియదు. ఈ లోకాన్ని నువ్వు కానీ నమ్ముకున్నట్లయితే ఈ లోకం నిన్ను పాతాళానికి తీసుకెళ్ళిపోతుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావుదని చెప్తున్నారు. అదే మా సత్యమైతే నువ్వు నిజంగా మేలు చేసావంటే ఖచ్చితంగా ఈ లోకంలో కన్ను మూసావంటే పరలోకంలో కన్ను తెరుస్తావు. పరలోకంలో కన్ను తెరవాలంటే దానికి గల కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు చెప్పాలంటే చాలా సమయం కావాలి కాబట్టి, ఎందుకంటే మన ముందు దైవజనులు ఉన్నారు, మరొక ఫోన్ కాల్ కూడా వస్తుంది కాబట్టి నీ దేవుని చిత్తమైతే మరొక్కసారి నాకు సమయం కానీ వచ్చిందంటే మీకు ఖచ్చితంగా వివరిస్తాను. ఈ కొద్దిగా మాటలు తల్లిదండ్రులు కాదనబాకండి, బంధుమిత్రులను కాదనబాకండి, ప్రేమ అనురాగాలు చూపించకుండా నీ ఇష్టానుసారంగా జీవించబాకండి. ఇది ఈ భూమి పైన, ఈ భూమి ఇత్తే స్థలము, పరలోకం కోసే స్థలము. ఈ భూమి పైన నువ్వు ఏ ఇత్తనం అయితే ఎత్తుతున్నావో ఆ ఇత్తనానికి ప్రతిఫలాన్ని నువ్వు ఎక్కడ చూస్తావు? పరలోకంలో చూస్తావు. ఎందుకంటే నీ ఆత్మకు మరణం లేదు కాబట్టి ఖచ్చితంగా పరలోకంలో ప్రతిఫలాన్ని చూస్తావు. ఇప్పుడు మనం చేసే మాటలు కానీ, మనం పాడిన పాటలు కానీ ఖచ్చితంగా నా తల్లి కానీ ఖచ్చితంగా పరలోకంలో ఉన్నట్లుగానైతే ఖచ్చితంగా ఆమె ఆనందిస్తుంది, సంతోషిస్తుంది, ఆమె ఆత్మకి శాంతి కలుగుతుంది. అలా కాదని చెప్తే నేను నమ్ముతున్నాను. ఇంతవరకు కూడా నా తల్లికి నేను ఖచ్చితంగా నేను ప్రార్థన చేశాను. నా ప్రభు మంచి మార్గాన్ని చూపించాడు. ఆమె ఖచ్చితంగా పరదేశంలో ఉన్నట్టుగా నా దేవుడు నాకు దర్శనం ద్వారా చూపించాడు. ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. నా తల్లికి ఎటువంటి బాధ లేదు, ఎటువంటి నరక శిక్ష నరక శిక్ష లేదు ఆవిడికి. ఎందుకంటే నాకు దేవుడు స్పష్టంగా చూపించాడు కాబట్టి నా తల్లి పరదేశంలో ఉంది. నిజంగా దేవుని రాకడగానే త్వరలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మరలా నేను నా తల్లిని చూస్తానన్న విశ్వాసంతో నేను జీవిస్తున్నాను. అట్టి విశ్వాసం మీరందరూ కూడా కలిగి జీవించాలని ఈ కొద్దిగా మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.